అధ్యక్ష
Please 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 deputy C M, deputy C M అయినా
Akbar Saab, please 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 yes let me let let me appeal to the house let me appeal to the house. I will he'll give you the mic, please. He will give you the mic. Let me appeal to the house. Even for you to speak also, house has to be in the order.
ఇస్తా ఇస్తా
Adhyaksha, please let me appeal.
ఇస్తా
అధ్యక్ష, హరీష్ రావు గారు దయచేసి కూర్చోండి. అధ్యక్ష, రాష్ట్రానికి సంబంధించినటువంటి విద్యుత్ పైన ఉన్న సమస్య పైన పది సంవత్సరాలు వాళ్ళు విధ్వంసం చేసిన విద్యుత్ శక్తి పైన ఈరోజు వాస్తవ పరిస్థితులు సభలో పెట్టి కొంచెం వాటి మీద సీనియర్ సభ్యులంతా ఏమైనా సలహాలు సూచనలు ఇస్తే దాన్ని రాష్ట్ర ప్రజల కోసం ఉపయోగించుకుందాం అనేటువంటి ఆలోచనతో శ్వేతపత్రం పెట్టాం. పెద్దలు అక్బరుద్దీన్ గారు, మిత్రులు అక్బరుద్దీన్ గారు అక్బరుద్దీన్ గారు ఒక్క నిమిషం, మిత్రులు అక్బరుద్దీన్ గారు చాలా సీనియర్ శాసనసభ్యులు.
ఇస్తా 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 మీకు ఇస్తా మీకు ఇస్తా.
నేను వారు అక్కడ కూర్చొని చాలాసార్లు దాదాపు పది సంవత్సరాలు ఉన్నాం అనుకుంటట్టు. వారికి సబ్జెక్టు మీద అవగాహన ఉంది, సభకు సంబంధించిన నియమ నిబంధనల మీద కూడా అవగాహన ఉంది, అన్ని విషయాల మీద అవగాహన ఉంది. దయచేసి నేను వారికి ఏం చెప్తా ఉన్నానంటే, సరే సభలో మొట్టమొదటిసారి వచ్చిన సభ్యులందరికీ సభా నిబంధనలు నియమాలన్నీ తెలియాలని ఎక్కడా లేదు అధ్యక్ష. మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఒక్కోసారి కరెక్ట్గా మాట్లాడతారు, ఒక్కోసారి వారి ఆలోచనలు ఏదొస్తే అది మాట్లాడతారు. పెద్ద మనసుతో సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నటువంటి మనం వాళ్ళని అర్థం చేసుకొని అట్లా కాదు ఇట్లా మాట్లాడాలి అని వాళ్ళకి నేర్పాల్సింది పోయి, ఒక నిమిషం, నేర్పాల్సింది పోయి నేర్పాల్సింది పోయి ఒక నిమిషం ఇస్తామండి, ట్రైనింగ్ కూడా ఇస్తాం ఇస్తాం అది కూడా ఇస్తాం, డెఫినెట్గా ఇస్తాం. నేర్ప బాధ్యత మన అందరిది, అందరిది అందరిది సీనియర్ శాసనసభ్యులు అందరిది కూడా చెప్పాల్సింది పోయి సరే ఉండు ప్లీజ్ ఒకటేసారి సరే వారు అకల్మందా అకల్లేదా అని మాట్లాడటం అనేది నాకుగా నేను మాత్రం అది సభకి శోభ ఇస్తుందని నేను అనుకోవట్లేదు. అట్లాగే మిగతా అంశాలు కూడా కులాల సంబంధం మతాల గురించి అవసరం లేదు, నేను మిగతా విషయాల గురించి కూడా చెప్తా ఉన్నాను. మీరు చెప్పండి, మరి ఏమడిగారంటే మీరు ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి అనేక సమస్యలు, విద్యుత్ శక్తికి సంబంధించిన సమస్యలు సభలో మాట్లాడుతూ చెప్పారు. ఎస్ చెప్పారు చాలా విషయాలు తప్పనిసరిగా. ఎస్ గుణ అక్బర్ సాబ్, అక్బర్ సాబ్, నేనేం చెప్తున్నా అక్బర్ సాబ్,
Please, please.
నేనేం చెప్తున్నానో కూడా మీరు వినకుండా మాట్లాడుతున్నారు. నేనేం చెప్తున్నాను? ఏ ఆప్ సమజారు సార్, ఆప్ ప్లీజ్. వారు చెప్తా bye sir, please please please. అరే this is not fair, not correct, they not correct. I'm sorry Akbar bhai, Akbar bhai, this is not correct. No, I'm sorry, they not correct. This is not the way of talking in the house. No way. Come on Akbar bhai, you are a learned member of the house. You can't speak like this. You can't behave like this also. Come on. No, no, I'm sorry to say. Please sit down. Please, please take the chair. My, my request is, whatever you are making a request, yes, as a responsible government, we will definitely call for a meeting. Whatever you are asking, we will try to sort it out, solve them. అంతేగాని మేము అది అడిగాము, ఇది అడిగాము, చేయలేదని అంటే ఇందులో పెట్టలేదంటే మాకు తెలిసిన సమాచారం అంతా అందులో పెట్టాము. ఇంకేదైనా సమాచారం ఉంటే మీరు చెప్పండి, అది కూడా మా అరే ఉండండి, ఉండండి సార్.